Vanitha T V ప్రేక్షకులందరికీ ముందుగా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి రూపంలో మనకు దర్శనమిస్తారు. మరి ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పరిచయం చేసేందుకు నేను వచ్చేసాను బోయినపల్లిలో ఉన్న గాయత్రి జ్ఞాన మందిర్కి. మరి మనతో పాటు సుజాత గారు రెడీగా ఉన్నారండి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పరిచయం చేసేందుకు. ఆలస్యం చేయకుండా ఆమెను పలకరించేద్దాం. నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నానండి, చాలా బాగున్నాం.
ఓకే, ముందుగా మీకు దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
మీకు శుభాకాంక్షలండి.
Thank you so much. మరి ఈరోజు అమ్మవారు ఐదవ రోజు కాబట్టి శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారు. ముందుగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని నైవేద్యాన్ని ప్రిపేర్ చేసేద్దాం.
చేసేద్దాం, తప్పకుండా చేసేద్దాం.
చేద్దామా?
ముందు అమ్మవారికి పూజ దీపం వెలిగించేసుకొని మొదలు పెట్టేద్దాం. మనం అమ్మవారికి చేయాల్సిన నైవేద్యాలు
ఓకే సుజాత గారు, పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం కాబట్టి మరి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కూడా తయారు చేసేద్దాం. ఇందుకు ఈరోజు ఐదవ రోజు కాబట్టి అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో మనకి దర్శనమిస్తారు కాబట్టి నైవేద్యం ఏం చేయాలి?
చేసేద్దామండి. నేను రవ్వ కేసరి చేయాలనుకుంటున్నానమ్మా.
ఓకే,
పూర్ణాలు, రవ్వ కేసరి, మనకి నచ్చిన ప్రసాదాలు, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు చేసి పెట్టడం మనకు ఆనవాయితీగా వస్తుంది.
ఓకే, వస్తుంది. అంటే మనకి ఏదైనా చేసుకోవచ్చు.
చేస్తాను నేను రవ్వ కేసరి. చా ఏదని కాదు, పెద్దవాళ్ళు చేస్తూ వస్తున్నారు కదా మన వాళ్ళందరూ.
ఓకే
అలాగే రవ్వ కేసరి చాలా ఇష్టం అంట శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి.
ఓకే ఓకే
మనం అది చేసి ఆ పూజ చేసి ఆ నైవేద్యం పెడితే అమ్మవారు చాలా ఆనందిస్తుంది.
రైట్.
అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత మనం ఇచ్చేస్తే.
ఓకే, ముందుగా రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలు ఏంటో మన ప్రేక్షకులకు చెప్పేద్దాం.
నేను ఒకటి ఓకే,
చెప్పేసేయండి.
చక్కెర, నెయ్యి, ఇలాచి పౌడరు, బాదాము, ఎండు ద్రాక్ష, కాజు.
ఓకే, రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలన్నీ చూసేసాం కాబట్టి మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. సుజాత గారు, ఫస్ట్ మీకు ఏం కావాలి?
ఓకే ఓకే,
స్టవ్ ఆన్ చేయాలా?
స్టవ్ ఆన్ చేయాలండి.
ఓకే, ఆన్ చేయండి.
ఫస్ట్ మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి నేతిలో.
ఓకే,
ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని
చాలా తొందరగానే అయిపోతుంది కదా నైవేద్యాలు.
తొందరగా అవుతాయండి.
మీరు ఎలా జరుపుకుంటారు దసరా నవరాత్రులు అనగానే?
మేము చాలా బాగా జరుపుకుంటాం. మాకు బతుకమ్మ కూడా స్పెషల్ తెలంగాణలో.
అవును.
చక్కగా మేము మార్నింగ్ అంతా అమ్మవారికి చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని నైవేద్యాలు పెట్టేసుకొని
ఓకే,
సాయంత్రంకి బతుకమ్మని పేర్చుకొని ఆటపాటలతోని ఈవినింగ్ అంతా మాకు సందడే సందడి.
తొమ్మిది రోజులు కూడా అలా ఎలా గడిచిపోయాయో తెలియదు కదా.
తొమ్మిది రోజులు తెలియదు,
మీరు కూడా చాలా గ్రాండ్గా పూజలు చేస్తూ ఉంటారు. బతుకమ్మ మీరు పేర్చారంటే ప్రైజ్ ఫస్ట్ are second మీకు రావాల్సిందే.
రావాల్సిందే.
ఎప్పటి నుంచి అది స్టార్ట్ అయింది మీకు?
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అండి కొంచెం బతుకమ్మ అన్న, ఆటపాటలన్నా, స్టోరీస్ అన్నా చాలా ఇష్టం. అలా
ఓకే, మీరు పుట్టింది పెరిగిందంతా ఎక్కడండి?
నేను పుట్టింది మెదక్, పెరిగిందంతా మెదక్లోనే.
ఓకే. పెళ్ళైన తర్వాత హైదరాబాద్.
పెళ్ళైన తర్వాత హైదరాబాద్.
ఓకే.
హైదరాబాద్ వచ్చినా మా స్వర్ణధామ నగర్లో ఆ సాంప్రదాయం పోలేదు.
ఓకే.
చక్కగా మళ్ళీ పల్లెటూరు వాతావరణంలో ఎలా ఉన్నామో అలాగే. ఇవి వేగిపోయాయండి, తీసేద్దాం.
తీసేద్దాం.
వేగిపోయాయి కాబట్టి మంచి దోరగా వేయించుకొని వేసేద్దాం.
ఇప్పుడు మళ్ళీ స్టవ్తో పని ఉందా?
ఉందండి, రవ్వ వేయించుకోవాలి మనము.
ఓకే. ఇప్పుడు ఇదే బాండీలో రవ్వ కేసరి వేయించుకోవాలి.
రవ్వ ఓన్లీ సూజీ అంటారు కదా, బొంబాయి రవ్వ దోరగా వేయించుకోవాలి.
రవ్వ. ఓకే. అవును. ఓకే.
రవ్వ చక్కగా దోరగా వేగే వరకు వేయించుకోవాలమ్మా.
ఇలాగా చెప్పండి. అయితే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి అనగానే మీకు ప్రిపరేషన్ అంతా ఎప్పుడు నుండి మొదలవుతుంది?
సంవత్సరం అంతా ఎదురు చూస్తామమ్మా నవరాత్రుల కోసం.
<chuckles> ఆహా!
మన తెలంగాణలో మరి బతుకమ్మ పండుగ అంటేనే ఆట పాటలు.
అవును. అవును.
నవరాత్రులు అమ్మవారు దసరా నవరాత్రులు అంటే అమ్మవారి మార్నింగ్ అంతా కుంకుమార్చనలు, పూజలు. ఇది వేగిపోయిందమ్మా, తీసేద్దాం.
ఓకే. తీసేద్దామా?
చక్కగా వేగిపోయింది.
ఇప్పుడు ఇదే బాండితో పని ఉంటుందా మనకి, వేరే తీసుకుందామా?
ఉంటుంది ఉంటుంది దీంట్లోనే మనము వాటర్ వేసేసుకుందాము.
ఓకే.
ఇప్పుడు ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి.
ఆహా! ఓకే. ఆన్ చేద్దామా స్టవ్?
మీరు వాటర్ వేసేసింది తర్వాత మరిగిపోతుంది.
ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు.
రవ్వకి మూడు కప్పులు,
రెండు, మూడు.
మూడు కప్పులు.
సో ఇప్పుడు అది మరుగుతూ ఉంటుంది. చెప్పండి, అయితే మామూలుగా అయితే బతుకమ్మ చాలా బాగా తెలంగాణలో జరుపుకుంటారు, అందరికీ తెలుసు.
అవును,
కానీ మీరు ఇంకాస్త ప్రత్యేకంగా జరుపుకుంటారని విన్నాము. ప్రతి ప్రైజ్ కూడా మీకే వస్తూ ఉంటుంది. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా బతుకమ్మలాగా అలంకరించి ఇంత చక్కగా చేశారు. దీనికైనా ప్రైజ్ వచ్చింది మీకు?
వచ్చిందండి, వచ్చింది.
ఓకే, చాలా బాగుంది. బతుకమ్మ అంటేనే నిజంగా అమ్మవారు అట్లా కొలువై ఉన్నారా అన్నట్టు తీర్చిదిద్దుతూ ఉంటారనమాట.
అంతే
దీనికి వెనకాల కష్టం కూడా అంతే ఉంటుంది కదా. ఎప్పటి నుంచి మీరు ఆ ప్రిపరేషన్ అంతా అన్నీ తెచ్చుకోవడం కానీ అమ్మవారి అలంకరణ కానీ ప్రారంభిస్తారు?
ఉంటుంది. పువ్వులు అవన్నీ బయట నుంచి తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు ఎక్కడండి, మనం పల్లెటూరులో లేము, హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఖచ్చితంగా మార్కెట్లోకి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి పువ్వులని.
అవును.
తీసుకొచ్చిన తర్వాత మార్నింగ్ అంతా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నంకి హాయిగా కూర్చొని పువ్వులన్నీ చుట్టూ పెట్టుకొని ఏ ఫ్లవర్ ఎప్పుడు ఎక్కడ పెడదాము, ఫస్ట్ తంగెడ గునక అట్లా సాంప్రదాయం కూడా పెట్టడం కూడా ఉంది.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు అమ్మవారికి ఈ విధంగా అలంకరణలో కూడా మనకి ఒక సాంప్రదాయం దాగి ఉంటుంది కాబట్టి ఎన్ని కలర్స్ యూజ్ చేస్తారండి యాక్చువల్గా ఈ పువ్వుల్లో?
అవును, మనకి పువ్వులు ఎన్ని దొరుకుతానండి, కాకపోతే బేసే ఉంటుంది. మూడు కలర్ల, ఐదు కలర్ల, పదకొండా ఇట్లా అన్ని బేసి ఇరవై ఒకటి అలా మన ఇష్టం అండి, మనకు దొరికిన దాన్ని బట్టి.
ఇరవై ఒకటి ఎంతవరకు ఉంటుంది అలా? అచ్చా అచ్చా.
పల్లెటూరులో అయితే అక్కడ చెట్టు ఇక్కడ చెట్టు పక్కన తెలుసుకొని ఎక్కడెక్కడ ఉంటే మనకు తెలుస్తుంది కాబట్టి అట్లా పేరుస్తాం. ఖచ్చితంగా గునుక పువ్వు తంగడి పువ్వు అయితే సాంప్రదాయంగా పెడుతూ వస్తున్నాం.
ఓకే, దీని వెనక ఏమైనా కథ లాంటిది ఏమైనా ఉందా, చెప్తారా మాకోసం?
స్టోరీ ఉంది. గును తంగడి పువ్వు గురించి ఒక కథ ఉంది.
చెప్పండి.
అంటే ఒక్కొక్క వారు ఒక్కొక్క రకంగా చెప్తారండి. ఏదని ఇది రెండు వేల సంవత్సరాల క్రితంది ఈ స్టోరీ.
ఓకే,
బతుకమ్మ అనేది ఈ రోజు నిన్న వచ్చింది కాదు, మేము మనకి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిందంట.
అవును.
కాకపోతే అమ్మవారిని ఏంటంటే ఒక చిన్న స్టోరీ ఉంది, నేను చెప్తాను.
చెప్పండి.
ఒక ఏడుగురు అన్నతమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళ అన్నతమ్ములకు ఒకే ఒక చెల్లి ఉంటుంది. ఆ చెల్లి అంటే అన్నతమ్ములకు చాలా ప్రాణం. అసలు ఆ చెల్లిని ఎంత అపురూపంగా చూసుకుంటారంటే చాలా ప్రేమగా అపురూపంగా చూసుకుంటారు. అయితే ఒకరోజు వాళ్ళ అన్నయ్య అందరు కలిసి వేటకి వెళ్ళిపోతారు. ఈ వదినలకి ఎంతైనా ఉంటుంది కదా, ఆహా ఇంత ప్రేమ చూస్తున్న వాళ్ళ చెల్లెల్ని మనం ఏం చేద్దామని ఆలోచించుకుంటారు ఏడుగురు అక్క చెల్లెళ్ళు.
అవును. ఓకే.
ఆలోచించుకొని అమ్మ ఈమెకి పాలల్లో విషం ఇద్దాము, అప్పుడు తను ఇదవుతుంది చనిపోతుంది అని ఏడుగురు అనుకొని పాలల్లో విషం కలిపి ఆ అమ్మాయికి ఇస్తారు.
ఓ. ఓ.
ఆ పాలు తాగేస్తుంది, అమ్మాయి చనిపోతుంది. అప్పుడు రాజులంతా వేటకెళ్ళారు కదా, వీళ్ళ ఏడుగురు అన్నతమ్ముళ్ళు వచ్చాక అయ్యో చెల్లెలేదేంటి, ఇంత ప్రేమగా ఉండే చెల్లె ఇల్లంతా కనబడేది గల్లు గల్లుమని ఎక్కడ కనబడట్లేదని చూస్తారు. అక్కడ చెల్లెలేదు, వాళ్ళు చెప్పరు చెల్లె విషయం. పాపం వీళ్ళంతా ఏం చేస్తారు, వేటకెళ్ళకుండా మా చెల్లె ఎక్కడుంది, కొండలు లోయలు అంత చుట్టుపక్కల మొత్తం వెతుకుతారు.
అచ్చా.
అసలు రాత్రి పగలు వెతుకుతారు, అయినా చెల్లె జాడ తెలియదు. అదే ఊరిలోని చిట్ట చివర ఊరు ప్రాంతంలో తంగేడు పువ్వు గునుక పువ్వుగా అక్కడంతా మె మైదానం మొత్తం తంగేడు పువ్వుతోనే.
మైదానం. అచ్చా.
ఆ తంగేడు పువ్వులో నుంచి ఆత్మ అనేది వినబడుతుంది.
ఓ.
ఆత్మ అనేది ఏమంటారు, అన్నయ్యలు నేను ఇక్కడ ఉన్నాను, వదినలు చేసిన పని ఇది, నాకు ఈ రకంగా మరి ఏంటమ్మా నీ కోరిక ఏంటి, నీ ప్రాబ్లం నీకేమి ఏం చేయగలుగుతాం మేము అని అంటే, లేదు నాన్న నువ్వు ఇట్లా బతుకమ్మ పువ్వు తంగేడు పువ్వు నన్ను పూజించండి చాలు, ప్రతి సంవత్సరము అందులోనే నేను ఉంటాను, మీకు నేను అందులో కనబడతాను అని చెప్తుంది. ఇది ఆనవాయితీగా కొంతమంది చెప్పిన స్టోరీ.
ఓకే. అవును.
ఇంకా
ఓకే, తంగేడు పువ్వులో
నేను ఉంటాను, నన్ను అలా కొలవండి అన్నయ్యలు అని చెప్పేస్తుంది. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది అని ఒక స్టోరీ అని చెప్తారు. మళ్ళీ దసరా నవరాత్రులు ఎందుకు చేసుకుంటున్నామంటే, మహిషాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు, వాడు విచ్చలవిడిగా నాదే అంతా అనేసి విచి సంచరిస్తూ ఉంటాడు అన్నట్టు. ఆల్రెడీ భూలోకాన్ని ఖరాబ్ చేసేసి వెళ్ళాడు, సప్త ఋషులను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు. లాస్ట్కి బ్రహ్మదేవుడు ఎందుకు వరం ఇస్తాడు రాక్షసులకు కూడా అంటే ఆయన తపస్సుకు మెచ్చి ఇచ్చాడు. కాకపోతే నాకు ఆడవాళ్ళ వల్ల చావు వచ్చినా పర్వాలేదు కానీ మగవాళ్ళ వల్ల రావద్దు అనేది ఒక శబ్దం పెడతాడు. ఇంకా బ్రహ్మదేవుడు ఇంకే తపస్సుకు మెచ్చాడు కాబట్టి ఒప్పేసుకుంటాడు.
అవును.
ఓకే ఆడవాళ్ళ వలన, ఆడవాళ్ళు అంటే ఏంది అబలలు, వాళ్ళు నాకేం చేస్తారు అనేసి కొంచెం రాక్షసుడికి ఎలా ఉంటుంది, గుండె బలం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, గర్వం ఉంటుంది, అన్నీ ఉంటాయి నేనే అనేసి అట్లా వెళ్ళిపోతుంటుంటే ఇంకా ఇదొక స్టోరీ అని చెప్తారు నవరాత్రులు దసరాకి.
గర్వం.
అప్పుడు అమ్మవారు తొమ్మిది అవతారాల్లో వచ్చి వధిస్తుంది కాబట్టి ఇలా దసరా మనము విజయదశమి రోజు దసరా జరుపుకుంటామనేది ఆనవాయితీని కూడా ఇది కూడా చెప్తూ ఉంటారు.
ఓకే.
బతుకమ్మదొకటి ఇదొకటి రెండు రకాలుగా చెప్తూ ఉంటారు.
మరి మీరు ఎక్కడండి బహుమతి గెలుచుకున్నారు? ఎక్కడ బతుకమ్మ పోటీలు అయ్యాయి?
మా స్వర్ణధామ నగర్ కాలనీలోనే బతుకమ్మ కాంపిటీషన్ పెడుతూ ఉంటారు. ఎవరు చక్కగా పేర్చుకొని వచ్చిన వాళ్ళకి first prize, second prize, third prize అని అలా పెడుతుంటారు. కానీ ప్రతిసారి ఏంటో ఒక విన్ అవుతాననేది నాకు ఉంటుంది ఎప్పుడు. అలా ఎప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏదో ఒక రకంగా విన్ అవుతూ వచ్చాను. ఈసారి మాత్రం లైన్స్ వాళ్ళు త్రీ ట్వంటీ డి వాళ్ళు కాంపిటీషన్ పెట్టారు.
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అందులో?
త్రీ హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు.
ఓ, మూడు వందల మందిలో మీకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
మూడు వందల మందిలో సెకండ్ ప్రైజ్ వచ్చిందిలేండి. ఫస్ట్ అమ్మవారి తొమ్మిది అవతారాలతోని బాగా చేశారు.
ఆహా,
క్రియేటివిటీ ఒకటి లింగంతోని, అంటే మళ్ళీ సాంప్రదాయం ఉండాలి, అక్కడ అమ్మవారు కనబడాలి, రెండు రకాలుగా నేను ఆలోచించాను కాబట్టి నేను అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాను అలా చక్కగా.
ఓకే. అవును, నిజం. చాలా బాగుంది. ఓకే, మీకు ఈ బతుకమ్మకే సెకండ్ ప్రైజ్ వచ్చిందా?
అవునండి, ఈ బతుకమ్మకే సెకండ్ ప్రైజ్ వచ్చింది
చాలా బాగుంది అలంకరణ అయితే. సో ఇక్కడ బతుకమ్మలో అమ్మవారు ప్రతిమ కూడా పెట్టారు కాబట్టి నవరాత్రుల సందర్భంగా అమ్మవారు కొలువై ఉన్నట్టు అనిపిస్తుంది, అలానే బతుకమ్మ కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
బతుకమ్మ అంటే మాకు తెలిసింది ఓన్లీ పువ్వులతో మాత్రమే అలంకరణ ఉంటుంది అనుకుంటారు, కానీ ఈ విధంగా పెట్టి మీరు సెకండ్ ప్రైజ్ అయితే గెలుచుకున్నారు. సూపర్. మరి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామా?
వాటర్ మరిగిపోతున్నాయండి.
మరిగిందా? ఇందులో ఏం వేసుకోవాలి?
మనం కొంచెం ఫుడ్ కలర్ వేద్దామండి.
కొంచెం
కొంచెం ఇది కుంకుమ పువ్వు, కొంచెం ఫుడ్ కలర్ వాటర్లో వేద్దాం.
కుంకుమ పువ్వు వేసుకున్నాం. మీరు ఎన్ని నైవేద్యాలు చేస్తూ ఉంటారు అమ్మవారికి పొద్దున్న?
మార్నింగ్ ఒకటి లేకపోతే రెండు,
ఓకే, మళ్ళీ సాయంత్రం సపరేట్గా?
సాయంత్రం సపరేట్ అని ఏం కాదు, బతుకమ్మ ఆడుకోవడానికి వెళ్తాం కదా, అప్పుడేమన్నా స్పెషల్ తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు చేసుకుంటాము. అక్కడ అందరము ఫ్రెండ్స్ము హాయిగా అందరము ఎలా అంటే చిన్నప్పుడు ఆటపాటలు ఎలా ఆడామో అలాగే పంచుకుంటూ అందరం సంతోషంగా ఆడుతూ తింటూ ఉంటాము. ఇది వాటర్లో మరిగిపోతుంది చూడండి, కలర్ వచ్చింది ఫుడ్ కలరు.
ఓకే. ఓకే, వేసేద్దాం.
ఇప్పుడు రవ్వ వేద్దాం.
రవ్వ కూడా వేసేసుకున్నాము.
రవ్వ గట్టి పడే వరకు ఉంచాలండి. తర్వాత మనము దీంట్లో షుగర్ యాడ్ చేయాలి.
ఓకే,
నేను చెప్పాను కదా ఇందాక, షుగర్ వద్దనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు.
మొత్తం వేసేనా? వన్ కప్ సరిపోతుందా? వన్ కప్ రవ్వకి వన్ కప్ షుగర్.
వన్ కప్ అంతే, వన్ Cup sugar.
నెయ్యి ఏమైనా పడుతుందా తర్వాత?
నెయ్యి వేద్దామండి. ఇప్పుడు వేయండి,
వేయనా? ఎన్ని స్పూన్స్ వేయను?
Three spoons
three spoons.
చాలు,
రవ్వ కేసరిలో ఎంత నెయ్యి ఉంటే అంత బాగుంటుంది కదా టేస్ట్ కూడా.
బాగుంటుంది. కొంచెం పిల్లలు మారం చేస్తారు కదా, ఇట్లా కలర్ఫుల్గా ఉంటే కూడా నచ్చుతుంది కదా.
అవును. ఇంక ఇప్పుడు ఏమైనా వేసుకోవాలా?
ఇలాచి పౌడర్ వేయాలి,
ఇలాచీ పొడి. షుగర్ వేసిన తర్వాత కొంతసేపు ఉంచాలా బాగా?
ఉంచాలి. కొద్దిసేపు ఉంచేస్తే దగ్గర.
ఇక్కడ పూజా విధానంలోని మీరు పొద్దున్న ఎన్నింటికి లెగిస్తూ ఉంటారు? లేచి పూజ ఫైవ్ థర్టీకి లేచి పూజా కార్యక్రమాలు, ఇంట్లో పూజ అవ్వాలి, అలానే గుడిలో గాయత్రి మంత్రాలతో సహా పూజ అవుతూ ఉంటుంది, అష్టోత్తరం అవన్నీ ఉంటాయా?
నేను ఫైవ్ థర్టీ ఉంటాయి ఉంటాయి కానీ అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది కాబట్టి మార్నింగ్ ఇక్కడ, ఈవినింగ్ ఇక్కడ వస్తాము. శివాలయం ముందు ఉంది కదా, ఇందులో ఇక్కడికి వస్తాము, అక్కడికి వెళ్తాము.
ఓ అవును, ఆలయం కూడా చాలా బాగుంది. ఆలయం గురించి కూడా నేను చాలా విన్నాను. ఇదేంటంటే సెకండ్ ప్లేస్లో ఉందా అంట ఇండియాలోనా?
ఏషియాలోనే సెకండ్ ప్లేస్లో ఉంది.
వావ్,
చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ వస్తే మనకు ప్రశాంతత చాలా దొరుకుతుంది.
అవును, చాలా చక్కగా ఉంచారు టెంపుల్ అంతా కూడాను. అయిపోయింది కదండి, తీసేసుకుందామా?
అయిపోయిందండి, తీసేసుకుంది బౌల్లోకి.
ఇవాళ శ్రీ మహాలక్ష్మి రూపంలో కనిపిస్తారు కాబట్టి అమ్మవారు మనకి నైవేద్యం కూడా మంచి ఎరుపు రంగులోకి వచ్చింది. కొంచెం కుంకుమ పువ్వు వేయడం వల్ల, అలానే కొంచెం కలర్ కూడా వేయడం వల్ల మనకి కలర్ చాలా అందంగా కనిపిస్తుంది.
అవునండి, అంతే అంటారు.
అంతే, అమ్మవారి అనుగ్రహం అందినట్టే. ఓకే, ఫైనల్గా ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
ఫైనల్గా మనం
కిస్మిస్, కాజు, బాదం.
బాదం మనకు నచ్చినట్టు అలంకరణ చేసి అమ్మవారి ముందు పెడితే.
నైవేద్యాలకి చాలా ప్రాముఖ్యత ఉంది కదా.
అవునండి, అమ్మవారు కళ్ళతో చూస్తారంటండి, దానివల్లే మనకు ప్రసాదం అయిపోయి అది రుచిగా మారుతుంది.
ఓ అవును, రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయిందండి,
ఓకే, ప్లేట్ కూడా రెడీగా ఉంది. ప్లేట్లో పెట్టేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేద్దాం.
సమర్పిద్దాం.
పదండి వెళ్దాం.
సద్దుల పండుగ సత్తు.
సుజాత గారు ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం రవ్వ కేసరి నేర్పించినందుకు ధన్యవాదాలు. అలానే మరొక్కసారి మీకు దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
Thank you అండి, మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
Thank you అండి.